ఓం గంగపతే నమ శ్రీమాత్రే నమ ఐం సరస్వత్యే నమ క్రీం క్రీం మహాకాళికాయ నమ ఓం క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీ శ్రీకృష్ణ పరబ్రహ్మణే పరంజ్యోతిషే నమో నమ ఓం నమో భగవతే మేధా దక్షిణామూర్తి అం మేధాం ప్రజాం ప్రయత్ స్వాహ ఓం నమో భగవతే హైగ్రీవాయ గ్రీవాయ నమో నమో ద్రాత్రియాయ నమ శ్రీరామ జయ రామ జయ జయ రామ రామాయ నమో నమ ఓం ఉచ్చిష్ట గణపతి నమో నమ శ్రీమాత్రే నమ యూట్యూబ్ ప్రేక్షకుల కూడా నమస్కారం అండి నేను పాలపర్తి గురునాథర్మ జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా గ్రహచార రీత్యా ప్రధానంగా చూసుకుంటే గోచారం అంతా కూడా గ్రహాల యొక్క స్థితిగతి కలియిక శాస్త్రంలో అంతా కూడా వాటి ప్రభావం అంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ప్రభావం చూపిస్తుంది డిసెంబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా ప్రధానంగా అంగారకుడు మార్పు అంతా కూడా డిసెంబర్ ఏడో తారీఖు రోజునంతా కూడా ఈ యొక్క ధనసు ప్రవేశం చేసిన అంగారు కూడా ఎటువంటి ఫలితాలు ఇస్తున్నారో తెలుసుకోవడం జరుగుతుంది గోచార రీత్యా గ్రహాల యొక్క స్థితిగతి వాటి ప్రభావం అంతా కూడా విశ్లేషణ చేయడం తగు పరిష్కారం అంతా కూడా వీడియో వీడియో చివరిలో అంతా కూడా మీకు విశ్లేషణ చేసి పరిష్కారం చెప్పడం జరుగుతుంది ప్రధానంగా మేము చెప్పేవని కూడా గోచార ఫలితాలు మాత్రమే జన్మజాతకం అంతా కూడా ప్రధానమైన జాతకంగా ఉంటుంది కావున మేషాది ద్వాదశ రాసులు వాళ్ళకి వీక్షకులకంతా కూడా చెప్పేది ఏంటి అంటే మీ జన్మజాతకంలో ఉండే ఈ యొక్క దోషాలు పరిష్కారం అంతా కూడా జ్యోతిష సిద్ధాంతులతోటి పరిష్కారం చేయించడం వల్ల మా యొక్క అపాయింట్మెంట్ తీసుకోండి మీ జాతకం అంతా కూడా విశ్లేషణ చేసుకొని పరిష్కారం ఆచరించడం వల్ల రాజయోగం అంతా కూడా సిద్ధిస్తుంది అష్టైశ్వ ప్రాప్తి కలుగుతుంది వృత్తి రీత్యా వ్యాపార రీత్యా దినదిన అభివృద్ధి కలుగుతుంది ఆకస్మిక ధన లాభం రాజయోగం సిద్ధించాలి అంటే కనుక ఎటువంటి పరిష్కారం అంచరించాలి అంతా కూడా డిసెంబర్ నెల మాస ఫలితాల్లో విశ్లేషణ చేయడం జరుగుతుంది కావున విశ్లేషణ అంతా కూడా వీడియో అంతా కూడా చివరి దాకా చూడండి స్కిప్ చేయకుండా చూడండి తద్వారా మీరంతా కూడా పరిష్కారం సులభంగా మీకు దొరుకుతుంది తద్వారా మహాలక్ష్మీదేవి అనుగ్రహం అంతా కూడా దత్తాత్రేయ స్వామి వారి అనుగ్రహం అంతా శీఘ్రంగా లభిస్తుంది అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుంది కావున ఈ యొక్క వీడియో అంతా కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి మీకంతా కూడా మంచి ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా అమ్మవారి ఆరాధన చేయడం ప్రతినిత్యం కూడా మీరంతా కూడా గడ్గమాల స్తోత్రాన్ని పట్టణం చేసుకోవడం వల్ల రాజీగం సిద్ధిస్తుంది గ్రహచారం అంతా కూడా చూసుకుంటే గోచారం అంతా కూడా గోచారంలో గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా మార్పు అంతా కూడా జరుగుతుంది కావున ప్రధానంగా చూసుకుంటే ఈ రకంగా గోచార చక్రం అంతా కూడా ఉంది శనిశ్వర సంచారం అంతా కూడా మీనరాశిలో సంచారం చేయడం మరియు సూర్యభగవణ అంతా కూడా డిసెంబర్ పద్దెనిమిదో తారీఖు దాకా ఇక వృచ్చిక రాశులు సంచారం చేస్తుంటారు మరియు డిసెంబర్ ఏడో తారీఖు రోజున అంగారకుడంతా కూడా ధనసు రాసులు సంచారం చేయడం రాహు అంతా కూడా కుంభరాశులు సంచారం చేస్తున్నారు కేతు అంతా కూడా సింహరాశిలో సంచారం చేయడం జరుగుతుంది ప్రధానంగా బుధుడంతా కూడా చూసుకుంటే ఇక్కడ ప్రధానంగా వృచ్చిక రాశిలో సంచారం చేస్తున్న బుధ బుధ భగవానుడు అంతా కూడా సంచారం చేస్తుంటారు ఈ రకంగా గోచార చక్రం అంతా కూడా శుక్రుడంతా కూడా వృచ్చిక రాశిలో సంచారం చేస్తున్నారు ప్రధానంగా గ్రహ గోచారం అంతా కూడా ఈ రకంగా ఉంది కావున ప్రధానంగా చూసుకుంటే డిసెంబర్ ఐదో తారీఖు దాకా బృహస్పతి సంచారం అంతా కూడా అతిచారంలో సంచారం చేస్తున్న బృహస్పతి అంతా కూడా అక్టోబర్ పద్దెనిమిదో తారీఖు నుంచి డిసెంబర్ ఐదో తారీఖు దాకా ఈ యొక్క కర్కాటక రాశిలో అంతా కూడా అతిచారంలో సంచారం చేస్తున్నారు నలభై ఎనిమిది రోజుల దాకా తర్వాత తిరోగమనంలో అంతా కూడా చూసుకుంటే ఈ యొక్క మిథున రాశిలో సంచారం చేస్తున్న బృహస్పతి అంతా కూడా జూన్ పద్నాలుగో తారీఖు దాకా మిథున్ రాశిలో సంచారం చేస్తారు తద్వారా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి డిసెంబర్ నెల మాస ఫలితాల్లో విశేషంగా అంగారక ఫలితాలంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ఆర్థిక ఇబ్బంది నుంచి బయటపడ్డానికి అప్పుల బాధల నుంచి బయటపడ్డానికి రుణ బాధల నుంచి బయటపడడానికి ఎటువంటి పరిష్కారం చేయాలి భూ సంపదలు సిద్ధిస్తాయా గృహయోగాలు కలుగుతాయా గృహప్రవేశం చేయాలంటే ఎటువంటి మంచి ఫలితాలంతా కూడా పరిష్కారం ఆచరించాలి అంటే ఇల్లు కొనుక్కోవాలంటే ఎటువంటి పరిష్కారం ఆచరించాలి ప్రధానంగా తెలుసుకోవడం జరుగుతుంది విశ్లేషాత్మకంగా మీకంతా కూడా గోచార చక్రం అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది మేషాది ద్వాదశ రాసుల వాళ్ళు విశేషంగా గోమాత సేవ విశేషంగా చేయాలి తద్వారా రాజయోగం శ్రద్ధిస్తుంది మీకంతా కూడా అన్నదానం చేయడం వల్ల రాజయోగం శ్రద్ధిస్తుంది యజ్ఞాతకృతుల్లో విశేషంగా రాజశ్యామల యజ్ఞాత కృతలు కానీ లక్ష్మి కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు కానీ నవగ్ర శాంతి హోమాది కార్యక్రమాలు జాతక విశ్లేషణ చేసుకుని విశేషమైన హోమాలంతా కూడా ఆచరించడం వల్ల చండి యాగాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల జగన్మాత అనుగ్రహం వల్ల శీఘ్రంగా మీకు దత్తాత్రేయ అనుగ్రహం వల్ల అష్టైశ్వర ప్రాప్తి లభించడానికి ఆస్కారం ఉంటుంది వివిధ వ్యాపార రంగంలో వాళ్ళకి మేష ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది వీడియో అంతా కూడా చూడండి సబ్స్క్రైబ్ చేయండి లైక్ చేయండి షేర్ చేయండి అందరికి కూడా ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క గోచార చక్రం అనేది గోచారంలో గ్రహాల యొక్క స్థితిగతి మార్పు వల్ల జరిగే ఫలితాలు మాత్రమే మీ జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది అందరు కూడా విక్షణలో ఇది గమనించి మీరంతా కూడా పరిష్కారం ఆచరించడం వల్ల రాజయోగం తీస్తుంది కన్యా రాశి జాతకులకి డిసెంబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా డిసెంబర్ ఏడవ తారీఖు రోజున ప్రధానంగా అంగారకుడు మార్పు అంతా కూడా ధనసరాశిలో ప్రవేశం చేస్తున్నారు అంగారకుడు మార్పు వల్ల కన్యా రాశి జాతకులకి ఎటువంటి ఫలితాలు వస్తున్నాయి వివిధ రాశుల్లో ప్రధానంగా బృహస్పతి మార్పు అంతా కూడా చూసుకుంటే అతిచారంలో సంచారం అంతా కూడా మార్పు జరుగుతుంది మిథున రాశిలో సంచారం చేస్తుంటారు ఇక్కడ మీకు జాతకరిత్యా కొంచెం గురుబలం పెరగడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క గురువు యొక్క దృష్టి అంతా కూడా చూసుకుంటే ఇక్కడ ధనస్రాశి మీద ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే సమసత్వ వీక్షణ అంతా కూడా శనీశ్వర దృష్టి అంతా కూడా కన్యా రాశిలో అంతా కూడా ఉంటుంది కానీ స్వల్పంగా మీకు అనారోగ్య సూచన చెప్పడం జరుగుతుంది ఆర్థికంగా శ్రమతో కూడిన సంపాదన పెరుగుతుంది ప్రధానంగా వ్యాపారంలో మార్పులు జరగడానికి ప్రణాళికలు వేసుకుంటారు స్నాన చలనం అంతా కూడా యోగరంగా ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే గృహయోగం తీంచడానికి కానీ భూమిని కొనుక్కోవడానికి కానీ భూమి కోసం కానీ గృహం కోసం కానీ లోన్స్ అనేవి చేయడం కానీ చేస్తూ ఉంటారు ఆర్థిక రుణ బాధల నుంచి బయటపడడానికి ప్రత్యం కూడా శరవణ బవాయి నమ ఓం శరవణ బవాయి నమ ఓం శరవణ బవాయి నమ ఓం శరవణ బవాయి నమ నామాన్ని జపాన్ని ఆచరించండి రుణముక్తుడైన ప్రధానంగా రుణముక్తీశ్వరుడైన ఈ యొక్క సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహం అంతా కూడా శీఘ్రంగా లభిస్తూ ఉంటుంది సుబ్రహ్మణ్య స్వామి వారి కవచం కానీ సుబ్రహ్మణ్య స్వామి వారి భుజంగ స్తోత్రం కానీ ప్రధానంగా సుబ్రహ్మణ్య స్వామి వారి ప్రీతిగా దానీమ పళ్ళు దానం చేయడం మంగళవారం రోజున విశేషంగా మీరంతా కూడా ఎర్రటి వస్త్రాన్ని అంతా కూడా బ్రాహ్మణోత్ని దానం చేయడం వల్ల ఆర్థిక రుణ బాధల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది కన్స్ట్రక్షన్ వాళ్ళకు కానీ ఐటీ రంగంలో వాళ్ళకు కానీ ప్రధానంగా టెక్స్టైల్ బిజినెస్ చేసే వాళ్ళకు కానీ వివిధ వ్యాపార రంగంలో ఇన్వెస్ట్మెంట్ రంగంలో వాళ్ళైన కానీ హోటల్ రంగంలో వాళ్ళకు కూడా మంచి లాభాలంతా కూడా డిసెంబర్ పద్దెనిమిది తర్వాత రాజ్యయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది రవి మార్పు మరియు బృహస్పతి మార్పు అంతా కూడా అంగారకుడు మార్పు అంతా కూడా జరుగుతుంది విశేషమైన పుణ్యకాలంగా చెప్పడం జరుగుతుంది మహాలక్ష్మీదేవి ఆరాధన చేయడం ప్రధానంగా విశేషమైన పుణ్యయోగం సిద్ధిస్తుంది ప్రధానంగా బంధుమిత్రుల యొక్క సహాయ సహకారం లభిస్తుంటాయి మీరంతా కూడా ఖర్చులు కూడా విపరీతంగా పెరుగుతున్నాయి కావున కన్యారాశి జాతకులంతా కూడా ఆచితూచి మీరు ఖర్చులు పెట్టుకోవడం వల్ల ఖర్చులు అంతా కూడా అదుపులో ఉంటాయి మీకు అంతా కూడా ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు ప్రతి విషయంలో కూడా పదిసార్లు ఆలోచించి ఈ ఇన్వెస్ట్మెంట్ అంతా కూడా లాభాలు సిద్ధిస్తాయి లేదా అని చెప్పేసి ఇన్వెస్ట్మెంట్ చేయడం వల్ల మంచి లాభాలు కలిగించడానికి విశేషమైన పుణ్యకాలంగా చెప్పడం జరుగుతుంది డిసెంబర్ పద్దెనిమిది తర్వాత రాజ్య కారణం కారణమవుతుంది కావున ప్రతినించం కూడా పరిష్కారం ఆచరించండి దత్తాత్రేయ స్వామి వారి యజ్ఞాతికర్తల్లో పాల్గొనండి విశేషమైన పుణ్యయోగం సిద్ధిస్తుంది ప్రధానంగా చూసుకుంటే రాజశ్యామల యజ్ఞాతికర్తలు ఆచరించాలి మహాలక్ష్మీదేవికి ప్రీతికరంగా మహాలక్ష్మీదేవి యొక్క కవచాన్ని పారాయణం చేసుకోవడం కానీ మహాలక్ష్మీదేవి సహస్రనామాన్ని కూడా రెండుసార్లు చదువుకోవడం ప్రతినించం కూడా మహాలక్ష్మీదేవి వారికి ప్రధానంగా అమ్మవారికి ప్రీతికరంగా ఈ యొక్క పసుపు కమ్మలతో మాల సమర్పిస్తూ ఉండడం వల్ల విశేషమైన పుణ్యోగం సిద్ధిస్తుంది మహాలక్ష్మీదేవికి అంతా కూడా తామర పొలతోటి మల్లెపూలతోటి తులసి మాలతోటి విశేషమైన అర్చ విధానాన్ని ఆచరించడం వల్ల అదృష్ట కాలంగా చెప్పడం జరుగుతుంది ఆకస్మిక ధనలాభం అంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మహాలక్ష్మీదేవి ప్రీతికరంగా కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించడం వల్ల మంచి ఫలితం పొందుతారు ప్రతనించ కూడా మీరు చెప్పే పరిష్కారం ఆచరించండి గోమాత సేవ విశేషంగా చేయండి రావి కూడా ఇరవై ఏడు ప్రదక్షిణాలు చేసి ఆవునితో దీపారాధన చేయడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు అక్కడ మహాలక్ష్మీదేవి అష్టోత్తర నామాలతో కానీ దత్తాత్రేయ స్వామివారి అష్టోత్తర నామాలతో కానీ కడ్గమాల స్తోత్రంతో కానీ ఈ యొక్క పట్టణం చేసుకొని అక్కడ ఒక బెల్లాన్ని గూడాన్ని నివేదన చేయడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు భేషాది ద్వాదశ రాసులు వాళ్ళకి డిసెంబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా ప్రధానంగా బృహస్పతి మార్పు అంగారకుడు మార్పు అంతా కూడా జరుగుతుంది విశేషమైన పుణ్యకాలంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా అంగారకుడు ప్రీతికరంగా సుబ్రహ్మణ్య స్వామి వారికి దానిప అంతా కూడా నివేదన చేయడం సుబ్రహ్మణ్య వారికి ప్రీతికరంగా ప్రధానంగా ఓం శరవణ బవాయన మహానామాన్ని జపాన్ని ఆచరించండి సుబ్రహ్మణ్య స్వామి వారికి ప్రీతికరంగా మంగళవారాలంతా కూడా నియమబద్ధంగా వీరు పదహారు మంగళవారాలు కానీ ఇరవై మంగళవారాలు కానీ ఈ యొక్క అభిషేకాదు చేయించడం జపాని ఆచరించడం వల్ల మంచి ఫలితాలు పొందుతూ ఉంటారు ప్రధానంగా ఎర్రటి వస్త్రాన్ని స్వామివారికి సమర్పించడం ఎర్రటి పూలతో అభిషేకాది హోమాది కార్యక్రమాలు ఆచరించడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు మారేడు దళాలతోటి సుబ్రహ్మణ్య స్వామి వారికి అభిషేకం చేయించడం వల్ల మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది పరమేశ్వరుడు ప్రీతికరంగా కూడా మారేడు దళాలతో అభిషేకం చేయించడం వల్ల అదృష్టం కలిసి వస్తుంది మహాలక్ష్మి స్త్రీ నివాసంగా ఉంటుంది శ్రీ సూక్త విధానంగా లక్ష్మీకు వేరే శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించాలి అగ్నికి నవధాన్యాలు సమర్పించడం వల్ల జన్మజాతకంలో ఉండే సకల గ్రహ దోష నివారణ కలగడానికి ఆస్కారం ఉంటుంది మేము చెప్పే ఫలితాలంతా కూడా గోచార ఫలితాలు మాత్రమే కామున మీ జన్మజాతకంలో ఉండే సకల గ్రహ దోష నివారణకి అంతా కూడా మీరు సంప్రదించి మీరంతా కూడా అపాయింట్మెంట్ తీసుకొని జన్మజాతకం అంతా కూడా విశ్లేషణ చేసుకొని జాతకరిచ్చే ఎటువంటి పరిష్కారం ఆచరించాలి ఆర్థిక రుణ బాధలు ఉన్నాయా ఆర్థిక కష్టాలు ఉన్నాయా ఎటువంటి జాతక దోషాలు ఉన్నాయి దానికి పరిష్కారం ఆచరించడం వల్ల మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది డేట్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ అంతా కూడా వాట్సాప్ చేయండి మీకు అంతా కూడా అపాయింట్మెంట్ తీసుకుంటే కనుక జాతకం సంపూర్ణంగా విశ్లేషణ చేయడం పరిష్కారం ఆచరించడం విశేషమైన హోమాది కార్యక్రమాలు ఈ యొక్క శాంతి హోమాది కార్యక్రమాల్లో భాగంగా రాజశ్యామల యజ్ఞాతికృతులు కానీ ప్రధానంగా చూసుకుంటే మాతంగేశ్వరి హోమాది కార్యక్రమాల్లో భాగంగా మంచి హోమాది కార్యక్రమాలు విశేషంగామైన హోమాలు అంతా కూడా ఆచరించడం నవగ్రహ శాంతి హోమాది కార్యక్రమాలు జపాలు దానాలు తర్పణాలు అంతా కూడా ఆచరించడం ప్రధానంగా దత్తాత్రేయ స్వామివారి ప్రీతికరంగా దత్తాత్రేయ మూలమంత్ర సహితంగా యజ్ఞాధికలు ఆచరించుకోవడం శ్రీయుక్త విధానంగా లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించడం చండీ హోమాది కార్యక్రమాలు ఆచరించడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు నవగ్రహాలకు ప్రీతికరంగా అభిషేకాది కార్యక్రమాలు ఆచరించడం ప్రతినిచ్చ కూడా ప్రదక్షిణాలు చేయడానికి ప్రయత్నం చేయండి రావి చెట్టుకి ప్రతిరోజు కూడా ఇరవై ఏడు ప్రదక్షిణలు ఆచరించడానికి ప్రయత్నం చేయండి ఆవునితో దీపారాధన పెట్టడానికి ప్రయత్నం చేయండి గోమాత సేవ విశేషంగా చేయండి మంచి ఫలితాలు పొందుతారు అదృష్ట కాలంగా చెప్పడం జరుగుతుంది మీకు అంతా కూడా డిసెంబర్ నెలలో దత్తాత్రేయ స్వామివారి ప్రీతికరంగా దత్తాత్రేయ స్వామివారి చరిత్ర అంతా కూడా పారాయణం చేయండి మంచి ఫలితాలు పొందుతారు ఓం దత్తాత్రేయ స్మరణ మాత్రమే సంతుష్టాయ నామాన్ని జపాన్ని ఆచరించుకోండి మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది అదృష్ట యోగం కలిసి వస్తుంది దత్తాత్రేయ అనుకూలం వల్ల మేషాకి ద్వాదశ్రాసులు వాళ్ళకి అఖండమైన ఐశ్వర్యము సంపద అంతా కూడా లభించాలి మహాలక్ష్మి స్త్రీనివాసంగా ఉండాలని చెప్పి ఆశీర్వాదం చేస్తున్నాం ఆయన